నా పేరు చిన్నాంజనేయులు, జై భీమ్ సేనలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ మీడియా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇటీవల కాలంలో జరిగినటువంటి మొహరం పండుగలో జరిగినటువంటి దాడులు ఒకసారి పరిశీలన చేస్తే పోలీసులు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారు. కౌంటర్ కేసులు కట్టిన తర్వాత ఎస్సీ ఎస్టీ కేసును కట్టి ఏదైతే బాధితులు ఎస్సీ ఎస్టీ వారి పైన దాడి జరిగిందో వారు రాజీ కావాలంటే కౌంటర్ కేసులు ప్రధానంగా ముందుకు తీసుకొచ్చి పోలీసుల అధికారులు ముందుకు తీసుకురావడం అనేది చాలా బాధాకరం. అదేవిధంగా ఏడుగుర్రాల పల్లెలో ఒక మైనర్ బాలిక పైన అత్యాచారం చేస్తే అక్కడ కూడా జిల్లా ఎస్పీ గారు కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి ఆ గ్రామంలోకి వెళ్ళి శాంతి భద్రతలు కాపాడడానికి వెళ్ళేకి కూడా తీరిక లేదా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అనంతపురం నగరంలో జేఎన్టీయూ కాలేజీ కాడ ఉన్నటువంటి ఒక ఎరుకుల కులానికి సంబంధించినటువంటి అమ్మాయిని చంపితే కూడా ఆ కుటుంబాన్ని కూడా ఈరోజు వరకు ఆదుకోలేదు. అధికారులు అక్కడ వెళ్ళి తహసీల్దార్ కావచ్చు, చైల్డ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, ఈ డిపార్ట్మెంట్లు అన్నీ పోయి అక్కడ పని చేయాల్సిన అవసరము జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసులు పార్లమెంట్లో చట్టం చేసినటువంటి చట్టాన్ని కూడా వీరు తుంగలో దొక్కుతున్నారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కేసును కడుతున్నారు కానీ రెండు వేల పదహైదు సంవత్సరంలో ఏదైతే ఎస్సీ ఎస్టీ కేసుకు వ్యతిరేకంగా వచ్చిందో ఆ కేసును అమలు చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది చట్టం పద్దెనిమిదిలో అమెండ్మెంట్ అయినటువంటి చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది, ఎఫ్ఐఆర్ చేసిన వెంటనే ప్రాథమిక ఎంక్వైరీ చేయకనే ఫస్ట్ రిమాండ్ పంపాలని చెప్పి చెప్పింది. ఈరోజు దళిత సంఘాలను ప్రశ్నించే గొంతుకలను చాలామంది కేసులు కట్టి బెదిరిస్తడం జరుగుతుంది పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులు. పోలీసు అధికారులకు కూడా ఒకటే తెలియజేస్తున్నాం, అనంతపురం జిల్లా కలెక్టర్ కావచ్చు, అనంతపురం జిల్లా ఎస్పీ గారు కావచ్చు, ఇక్కడ ఎస్టీ కులాన్ని చెందిన అమ్మాయిని చంపితే ఆ కుటుంబాన్ని పరామర్శించిన పాపాన పోలేదు, చట్టం ప్రకారం పోవాల్సిన బాధ్యత వాళ్ళ పైన ఉన్నా కూడా ఆ కుటుంబాన్ని పరామర్శించే కూడా తీరిక లేని బిజీగా ఉన్నారా అని చెప్పి అనంతపురం జిల్లా ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి ఇద్దరికి మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు మొహరం పండుగలో సందర్భంగా జరిగినటువంటి సుబ్రావుపేటలో జరిగినటువంటి సంఘటన కావచ్చు, కళ్యాణదుర్గం ఏరియాలో జరిగిన సంఘటన కావచ్చు, ఈ కేసులు పట్టుకొని కొంతమంది దళిత సంఘాల నాయకులు ఎస్పీ గారి దగ్గరికి వెళితే ఇది ఫాల్స్ కేసు అని చెప్పి అంటున్నారంట ఆయన. అయ్యా, మీరు ఒకసారి ఆలోచన చేసి పరిశీలన చేయండి, ఎస్సీ ఎస్టీ కేసులు ఎలా ఉంటాయో చట్టాన్ని చదవండి అని చెప్పి గౌరవ ఎస్పీ గారికి కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో కిష్టిపాడు గ్రామంలో సంఘటన జరిగితే మూడు వందల ఎనభై ఐదు మందిని ఒక్కటే రోజు జైలు పంపించిన చరిత్ర ఉన్నది. వీడియోలు స్పష్టంగా ఉన్నాయి కోడుమూలపల్లెలో, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో చెట్టూరు మండలంలో. ఆ వీడియోలు ఉన్నా కానీ ఎస్పీ గారు ఫాల్స్ కేసు అని చెప్పి ఎలా మాట్లాడతారని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నాము ఎస్పీ గారిని, జిల్లా ఎస్పీ గారిని. అయ్యా, మీరు వచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ కేసులను కౌంటర్ కేసులను ప్రోత్సహిస్తున్నారే తప్ప ఎస్సీ ఎస్టీ బాధితులకు ఏమాత్రం మీరు భరోసా కలిగించలేదని చెప్పి ఈ సందర్భంగా ఎస్పీ గారికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి దళితులు కూడా మాల, మాదిగ, సుగాలి, ఎరుకుల అన్ని సంఘాల నాయకులు కూడా ఈ నెల అనంతపురం నగరంలో ఉన్నటువంటి జెడ్పీ పరిషత్ ఉన్న చాట అంబేద్కర్ విగ్రహం వద్దకు ముప్పయో తారీఖు పదో పది పది గంటల సమయానికి అందరూ ధర్నాకు చేపట్టి ధర్నాను జయప్రదం చేయాలని చెప్పి అన్ని ఎన్ని ఎస్సీ ఎస్టీ ప్రజా సంఘాల తరఫున మేము పిలుపునిస్తున్నాం. ప్రతి ఒక్కరూ వచ్చి మన ఆత్మగౌరవ పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అందులో భాగంగా అధికారులే పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళ భూములు గుంజుకున్నా, ఎస్సీ ఎస్టీ వాళ్ళ పైన దాడులు చేసినా కూడా ఎన్నో చట్టాలు ఉన్నా కూడా కేవలం అట్రాసిటీ కేసు అంటే three one R clause S C S T case అంటున్నారు. నలభై నలభై మూడు సెక్షన్లు ఉంటే ఈ సెక్షన్లన్నీ కూడా ఎందుకు అమలుపరచలేదని చెప్పి ఈ జిల్లా ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. వీళ్ళు వీలైతే బహిరంగ చర్చలకు సిద్ధమా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కేవలం ఈ ఎస్పీ గారు వచ్చిన తర్వాతనే ఈ కౌంటర్ కేసులు ఎక్కువ అధికంగా ఉన్నాయి. ఎవరైతే ఉమ్మడి జిల్లాలో దాడులు జరిగి వారిపైన కేసులు కట్టకుండా, అగ్రవర్ణ కులాల పైన కేసు కట్టకుండా మీరు స్టేషన్ల చుట్టుకారం తిరుగుతున్నారో వారందరికీ కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఈ నెల ముప్పై తారీఖు అనంతపురం నగరంలో ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వద్దకు వస్తే మీ సమస్యలు పరిష్కరించే విధంగా మేము పనిచేస్తాం. అన్ని దళిత సంఘాల నాయకులు, దళితులు అందరూ కలిసి ఉమ్మడిగా ఇది చేద్దాం. అప్పటికీ కూడా న్యాయం జరగకపోతే నగర బంధు ప్రకటించడానికి కూడా దళిత సంఘాలు సిద్ధంగా ఉన్నాయని చెప్పి ఈ అనంతపురం జిల్లా కలెక్టర్ గారికి, అనంతపురం జిల్లా ఎస్పీ గారికి మరొక్కసారి వీరిని నిద్ర వీడి ఎస్సీ ఎస్టీ కేసును, ప్రివెన్షన్ ఆఫ్ అట్రాసిటీ కేసును ప్రతిష్టంగా రెండు వేల పద్దెనిమిదిలో చట్టం వచ్చినటువంటి అమెండ్మెంట్ చట్టాన్ని, సుప్రీంకోర్టు చట్టాన్ని అమలుపరచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటి నుండి దళిత సంఘాలు గత సంవత్సరం రోజుగా కేవలం మౌనంగా ఉంటే దళిత సంఘాలు చేతగానితనంగా అధికారులు, కొంతమంది పోలీసు అధికారులు పెత్తనం చేయాలని చూసి చూస్తున్నారు. అదేవిధంగా సంఘాల నాయకుల మీద బురద చల్లడానికి పైకి పనికి వస్తున్నారే తప్ప కేవలం అగ్రవర్ణ కులాల వారికి ఈరోజు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టకుండా వారికి ఒత్తాస పలుకుతున్నటువంటి కొంతమంది పోలీసు అధికారులు పేర్లతో సహా సోషల్ మీడియాలో పెట్టినా కూడా ఇంతవరకు చర్యలు తీసుకోలేదు ఎస్పీ గారు, డిఐజీ గారు. అంటే ఈ జిల్లాలో ఆ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎలా క్షీణించిపోయిందో అనే విషయం ప్రతి ఒక్కరూ గమనించాలి అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ముప్పయో తారీఖు జరిగే సంఘటనకు ప్రతి ధర్నాకు ప్రతి ఒక్కరూ వచ్చి జయప్రదం చేద్దాం, మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకుందాం. అంబేద్కర్ గారు రాసి ఇచ్చినటువంటి భిక్షగా పెట్టినటువంటి ప్రసాదాన్ని మనం నిలబెట్టుకోవాలంటే ప్రతి ఒక్కరూ మాల, మాదిగ, సుగలి, ఎరుకుల అందరం కలిసి వచ్చి ఏకదాటిపైకి వచ్చి మనందరం ధర్నాలు, ఉద్యమాలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో మనం ఇలాగే మౌనంగా ఉంటే పోలీసులే నిర్వీర్యం చేస్తున్నారు. కొన్ని కేసులలో అయితే పోలీసులే పెద్ద మనుషులుగా మారుతున్నారు. పెద్ద మనుషులు అంటే పంచాయతీ పెద్ద మనుషులుగా డ్రెస్సుతో సహా కూర్చొని, సీట్లో కూర్చొని వాళ్ళు రాజకీయం చేసి టీడీపీ, వైసీపీ, కాంగ్రెస్, బీజేపీ అని చెప్పి రాజకీయ రంగులు పులిమి ఎస్సీ ఎస్టీ కేసును కట్టకుండా పంచాయతీ పెద్ద మనుషులుగా మారడం ఏమాత్రం సమంజసమో ఒకసారి ఆలోచన చేయమని చెప్పేసి గౌరవ డిఐజీ గారిని, గౌరవ జిల్లా అన అనంతపురం జిల్లా ఎస్పీ గారికి సూటిగా మేము ప్రశ్నిస్తున్నాం. ఆ పేరు వివరాలతో సహా తీసుకొచ్చినా కూడా ఇది వరకు చేయలేదు. అదేవిధంగా కొంతమంది డిఎస్పీ ఆఫీసర్లను ఐఓ ఆఫీసర్గా వేస్తే వాళ్ళు ఎక్కడ కూడా ఎంక్వైరీలకు కాకుండా కానిస్టేబుళ్ళు, ఎస్ఐలు, సిఐలు ఇచ్చినటువంటి నివేదికను పట్టుకొని ఛార్జ్షీట్ వేసి వారు డిఎస్పీ గారు కూడా కొంతమంది డిఎస్పీలు కేసును నీరుగార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. సాక్షులను విచారించరు, అక్కడ సంఘటనా స్థలానికి రారు, అక్కడ వచ్చి శాంతి భద్రతలు ఎలా ఉన్నాయని చెప్పి ఇచ్చేయలేదు. అదేవిధంగా ఏదైతే అవేర్నెస్ ప్రోగ్రాములు సివిల్ రైట్స్ డే పబ్లిక్ అండ్ ఎస్సీ కుటుంబాలను అందరినీ చైతన్య పరంలో చేసి ఏదైతే ఉందో అది కేవలం ఎంఆర్ఓ కావచ్చు, వీఆర్ వాళ్ళది కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి మండలంలో ఉన్నటువంటి సిఐలు ఎస్ఐలు ఏం చేస్తారంటే ఒక నలుగురితో సంతకాలు పెట్టించుకొని బిస్కెట్లు తినేసి ఊర్లోకి వచ్చి మేము సివిల్ రైట్స్ డే జరుపుకుంటున్నామని చెప్పి పేపర్లకు పోజులు ఇస్తున్నారే తప్ప ఈరోజు ఎస్సీ ఎస్టీ వాళ్లకు అవేర్నెస్ కల్పించలేదు. ఎస్సీ ఎస్టీ కేసులపైన అవేర్నెస్ కల్పించాలా? ఎస్సీ ఎస్టీ వాళ్ళపైన దాడి జరిగిన వెంటనే ఎఫ్ఐఆర్ చేసి రిమాండ్ పంపాలి.